Tollywood star hero, Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు గ్రాండ్ విక్టరీ సాధించినప్పటి నుంచి కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి పేరు మారుమోగుతుందంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉందంటే దాని ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఏర్పడడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కలిపి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉందంటే దానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారు. ఏకేదిలా ఉండగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్తూ ఉండడంతో పవన్ కళ్యాణ్ గారి పేరు బాగా వినబడుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి దేశవ్యాప్త రాజకీయ నాయకులు కూడా ఒక పక్క స్పందిస్తూ ఉండగా తాజాగా కాంగ్రెస్ చీఫ్ సోనియా గాంధీ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో బాగా రాణిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మరో శక్తివంత నాయకుడిగా తయారు కాబోతున్నారు మన పవన్ కళ్యాణ్ గారు. ఇకదిలా ఉండగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కనబడుతుందంటే దానికి పవన్ కళ్యాణ్ గారే ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆంధ్ర రాజకీయాల్లో ఈరోజు అభివృద్ధి కనబడుతుందంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. నిజంగానే గ్రేట్ అంతే అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట సోనియా గాంధీ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.